హలో ఫ్రెండ్స్, మేమైతే చాలా రోజుల క్రితం అయితే వైజాగ్లో ఒక నాలుగు చేపలు అయితే తీసుకున్నాం అనమాట. ఏమైందో ఏంటో గానీ రోజుకో పిల్ల అయితే ఎలా చనిపోతూ ఉన్నాయన్నమాట. సో ఇదే లాస్ట్ గా మిగిలిన చేప పిల్ల. మన సబ్స్క్రైబర్ లో కొంతమంది అయితే మంచిగా కామెంట్లు అయితే పెట్టారు, బ్రో ఈ బౌల్లో అయితే చనిపోతాయి, వాటికి వేరే ట్యాంక్ అయితే తెచ్చుకుని పెట్టమన్నారు. మన దగ్గరలో ఎటువంటి fish అక్వేరియం షాపులు అయితే లేవు, అంటే పార్వతీపురం దగ్గర అయితే లేదు, కొంచెం పాలకొండ వరకు వెళ్తే దొరకచ్చు. మనం తీసుకున్న fish బౌల్ వచ్చేసి మొత్తం ప్లాస్టిక్ తో ఉంటుంది, కొంచెం అది గ్లాస్ అయినా బాగుండేదేమో. నేను తెచ్చిన చేపల్లో మూడు చనిపోవడానికి గల కారణం ఏంటంటే మన దగ్గర ఆక్సిజన్ పంప్ అయితే అసలు లేదనమాట. ఈసారి పాలకొండ దొరుకుతుందేమో, అలా ఒకసారి విజిట్ అయితే చేస్తాను. దీన్ని ఇలాగే వదిలేస్తే చచ్చిపోతుందేమో అని ఒక మనీ ప్లాంట్ ఇంకా మనకి గడ్డి మొక్క అయితే ఉంటుంది కదా, అదైతే తీసుకుని పెట్టాను అనమాట. ఇప్పుడు కొంచెం ఇది యాక్టివ్ గా అయితే కనబడుతుంది. నేనైతే ఫీడింగ్ లో ఎలాంటి పొరపాటు చేయలేదని అనుకుంటున్నాను, ఎందుకంటే ఒక చేపకి రెండు గింజలు మాత్రమే వేయాల్సి ఉంటుందని చెప్పారు ఆ అంకుల్ అయితే. మన దగ్గర మిగిలిన ఉన్న ఈ ఒక చేపను అయితే కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. చూడండి ఇప్పుడు కొంచెం బాగానే యాక్టివ్ గా ఉందన్నమాట. నేను దీనికోసమే ప్రత్యేకంగా పాలకొండ అయితే వెళ్తాను. సో అక్కడైతే మనకి కావాల్సిన fish ట్యాంక్స్ ఇంకా మంచి మంచి ఉంటాయి కదా, ఏంటివి ఆక్సిజన్ పైపులు అయితే ఉంటాయి. సో వాటి కోసం అయితే నేను వెళ్తాను. కొంచెం నాకు మంచి ఏమైనా ఉంటే ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అక్కడ రకరకాల చేపలు అయితే ఉన్నాయన్నమాట. సో అక్కడ కొంచెం గోల్డ్ fish కూడా ఉన్నాయి, కానీ అవి వేరంగా అయితే చనిపోతున్నాయి. ఈసారి మంచి fish ఏముంటే మాకు కొంచెం చెప్పండి, అంటే కామెంట్లో చెప్పండి, నేనైతే తప్పనిసరిగా తీసుకుంటాను.
మన దగ్గర లైట్ సిస్టమ్ కూడా లేదు, అందుకనే చూడండి ఒక హెడ్ లైట్ అయితే తీసుకుని ఇలా బౌల్కి అయితే పెట్టేశాను అనమాట.
ఈసారి కొనేటప్పుడు మాత్రం ఒక ట్యాంకు ఇంకా అలాగే ఫిషెస్ ఇంకా ఒక లైట్ అయితే తీసుకుంటాను. అలాగే దాంతో పాటు ఒక ఆక్సిజన్ కూడా అయితే తీసుకోవాలన్నమాట. కానీ ఇందులో నేను ఎటువంటి ఫిషెస్ ఎంచుకోవాలో నాకు అయితే అస్సలు అర్థం కావట్లేదు. సో మీరే కామెంట్ అయితే చేయండి, నేను దాని ప్రకారం వెళ్ళి ఆ అన్నకైతే అడుగుతాను అనమాట ఆ fish ఉందో లేదో. సో తప్పకుండా కామెంట్ అయితే చేయండి గైస్.
ఇంకా.
ఇన్స్టాలో అయితే తప్పకుండా ఫాలో అయితే చేసుకోండి. అలాగే యూట్యూబ్లోకి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you guys. Comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Okay, bye bye.